శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయ ప్రారంభ. శ్రద్ధగల ఆధ్యాత్మిక సహజీవులకు నమస్కరిస్తూ మనం నిన్నటి వరకు భగవద్గీత యొక్క మొదటి అధ్యాయ శ్లోకపఠనంతో పూర్తి చేశాం, ముగించాం. ఇక మొదటి అధ్యాయంలో ఒక నిశ్చితమైనటువంటి స్థితిని చూపించదు. ఇది ఒక గందరగోళమైనటువంటి స్థితిని, ఒక ప్రబలమైన యోధుడు అయినటువంటి అర్జునుడు నిశ్చలంగా వదిలిపెట్టి కూర్చుండేటువంటి దృశ్యాన్ని మన కళ్ళ ముందు తెస్తుంది. ఇప్పుడు మనం ఈరోజు రెండవ అధ్యాయం మొదలు పెడదాం. ఇది భగవద్గీతలో అసలైన బోధనలకు మొదలనమాట. శ్రీకృష్ణుని యొక్క మొదటి మాటలు, అర్జునుడి మనసులో ఉండేటువంటి అభిప్రాయము, ఇవి మన జీవితంలో కూడా ఎంత ప్రాముఖ్యంగా ఉండాలో ఈరోజు మనం ఈ యొక్క రెండవ అధ్యాయంలో పరిశీలించబోతున్నాం. ఇక రెండవ అధ్యాయంలో మొదటి శ్లోకంతో ప్రారంభిద్దాం. సంజయ ఉవాచ తం తథా కృపయా విష్ణు తం తథా కృపయా విష్ట మశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్య మువాచ మధుసూదనః. సంజయుడేమో ఈ విధంగా అంటున్నాడు. జాలితో ఉక్కిరి బిక్కిరైనటువంటి అర్జునుడు కన్నీటితో నిండినటువంటి కళ్ళతో బాధతో కూరుకుపోయినటువంటి పరిస్థితిలో ఉండగా ఆ శ్రీకృష్ణుడు ఈ మాటలు అన్నట్ట. ఏమిటంటే అవి, ఇక్కడ సంజయుడు కృపయావిష్టం అనేటువంటి ఒక మంచి పదాన్ని వాడుతూ ఉన్నాడు. అంటే అర్జునుడు యొక్క మనస్సు జాలితో పూరితమై ఉంది. ఇది ఒక రకమైన మానవ కరుణ, కానీ అదే సమయంలో భ్రమ. ఇది ఆత్మను దారి తప్పించేటువంటి కరుణ. ఇక ఒక గొప్ప ఉదాహరణ కూడా మనం చెప్పుకుందాం. ఒక తండ్రి తన కొడుకు భయంతో పరీక్ష రాయలేకపోతున్నాడని తెలుసుకొని, నాయనా నువ్వు రాయకపోయినా పర్వాలేదు బాబు అన్నట్లు ఇది ప్రేమగా అనిపించవచ్చు. కానీ అది దూరదృష్టితో చూసేటప్పుడు ఆ పిల్లవాడి భవిష్యత్తుని బలహీనంగా మార్చేటువంటి కరుణ.
ఇక్కడ అర్జునుడు కూడా తన బంధువులను చూసి జాలితో నిండిపోయాడు. కానీ ఆ జాలి అతని కర్తవ్యం నుండి వెనక్కి లాగుతోంది. జాలి సరైన దిశలో ఉంటే అది దివ్యంగా మారుతుంది. కానీ ఆ జాలి అనేటువంటి దారి తప్పితే అది ఇతరులకు బలహీనం అవుతుంది. ఇక్కడ చూసుకుంటే భగవద్గీతలో కృష్ణుడి యొక్క మధుసూరుడని పిలవడం ఇక్కడ విశేషం. మధు అంటే రాక్షసుని సంహరించిన వాడు అని చెప్పి ఈ యొక్క పేరు. ఇప్పుడు అర్జునుడి హృదయంలో ఉండేటువంటి సందేహం మధు అనేటువంటి రాక్షసుని సంహరించబోతున్నాడని. అయితే మన జీవితంలోనూ కొన్నిసార్లు మనం ఈ అర్జునుడిలా అయిపోతాం. మనం కరుణగా అనుకుంటూ ఉండేటువంటి భావం వాస్తవానికి భయమో, భ్రమో, లేదా మనం తప్పుదారి ఎంచుకుంటున్న సంకేతమో కావచ్చు. మనం ఎదుర్కొంటేటువంటి భావోద్వేగాలని మనం విశ్లేషించుకోవాలి. ఇక్కడ శ్రీమద్ భగవద్గీత ద్వితీయోధ్యాయ 2వ శ్లోకం. శ్రీ భగవానుచ ఉవాచ కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్య మకీర్తికరమర్జున. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, ఓ అర్జున, ఈ విషమ పరిస్థితిలో నీకు ఈ మాయ ఎలా వంట పట్టింది? ఇది గౌరవనీయులైన వ్యక్తులకు తగదు. ఇది నీకు పరలోకాన్ని ఇవ్వదు. ఇది నీ కీర్తిని పోగొడుతుంది అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ మొదటిసారిగా శ్రీకృష్ణ భగవానుడు మాటలు ఏ విధంగా అంటున్నాడంటే, భగవద్గీత యొక్క బోధనలు ఇక్కడి నుంచి మనకి మొదలవుతాయి. ఇది ఎంతో ముఖ్యమైనటువంటి ఘట్టం. అర్జునుడు పూర్తిగా విరమించిన స్థితిలో ఇక్కడ ఉన్నాడని మనకు అర్థమవుతుంది. కానీ కృష్ణ భగవానుడు ఓదార్పు ఇవ్వడం లేదు. బదులుగా అతనిని బలంగా ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నాడు. అంటే ఆయనకి బలంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈ బలహీనత నీలో ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మనం మన జీవితంలో కూడా వినాల్సినటువంటి ఒక ప్రశ్న. మనం బాగా అలసిపోయినప్పుడు, మన యొక్క నిర్ణయాలు భయంతో కుదించుకున్నప్పుడు, మనం నిజంగా ఆ ఆలోచనల యొక్క మూలాన్ని చూడాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉన్నది అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అనార్య జుష్టం అని చెప్పి శ్లోకంలో చెప్పాడు. అయితే అది ఆర్యులకు తగని స్థితి. ఇక్కడ ఆర్య అంటే మంచి మనసు, ఉదాత్త వ్యక్తిత్వం కలవాడు. అటువంటి మనిషికి అసౌకర్యమైనటువంటి భయంతో కూడినటువంటి ఆలోచనలు ఏవి కూడా తగవు. ఇది మనకు ఒక శక్తివంతమైన బోధనను ఇస్తుంది. మానవుని నిజమైన శక్తి అతని ఆత్మపై, ఆత్మ యొక్క స్థైర్యంలో ఉంటుంది. మనం అసలు మాయలో పడినప్పుడు దేవుడు మనల్ని దారి తప్పినట్టు గుర్తు చేస్తాడు. మనం విచారంగా ఉండాలంటే ఓకే, కానీ ఆ విచారాన్ని నిలబెట్టుకుంటూ జీవితానికి నష్టం అనేటువంటిది కలిగించుకోకూడదు. అంతేకాదు, కీర్తిని కూడా కోల్పోతావు అని కూడా చెబుతూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇక సమాజంలో మాత్రమే కాదు, మన అంతరాత్మ, ఈ అంతరాత్మ ముందు కూడా మన పరాజయాన్ని, మన బాధ్యత ఏర్పాట్లని తక్కువ చేసే విధంగా ప్రవర్తిస్తే మనం మన యొక్క శ్రేయస్సుని కోల్పోతాం. కాబట్టి ఇక్కడ మరి యొక్క విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అదేంటంటే, ఈరోజు మనం అర్జునుడి యొక్క భావోద్వేగాలతో మొదలుపెట్టాం. కానీ శ్రీకృష్ణ భగవానుడు అవి ఎంత ప్రమాదకరమైనవో మనకి చూపించాడు. అలాగే ఈ అధ్యాయం పూర్తిగా ఆత్మబలాన్ని తిరిగి పొందేటటువంటి పాఠం. మనం కూడా రోజులో ఏ ఒక్క సమయంలో అయినా ఆత్మస్థైర్యాన్ని కోల్పోతే ఈ రెండు శ్లోకాలు, అంటే రెండవ అధ్యాయంలో మొదటి శ్లోకము, రెండవ శ్లోకము మనల్ని తిరిగి నిలబెట్టుకోగలవు. రేపు మనం మూడవ శ్లోకాన్ని, అంటే భగవద్గీతలో రెండవ అధ్యాయంలో మూడవ శ్లోకాన్ని చూడబోతున్నాం. కృష్ణుడు అర్జునుని ఎలా ఉద్దేశపూర్వకంగా మేల్కొలిపాడో మరింత లోతుగా కూడా ఆ యొక్క శ్లోకంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జయ శ్రీకృష్ణ. శ్రీకృష్ణార్పణమస్తు.